నామినేషన్ వేయడానికి వెళుతున్నారు. మీరందరూ కూడా మనస్ఫూర్తిగా మన సేవను ఆశీర్వదించి రాష్ట్ర గుర్తుపై ఓటు వేసి tadepalligudem నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బొలిశెట్టి శ్రీను గారు అంగరంగ వైభవంగా ధన్యవాదాలు సోదరులారా. వాటర్ మహాశయులారా, అక్క చెల్లెమ్మలకు ఖచ్చితంగా శిక్ష మన బొలిశెట్టి శ్రీను గారు tadepalligudem నియోజకవర్గ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు గారి ఆశీస్సులతో, శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో, శ్రీమతి పురంధేశ్వరి గారి ఆశీస్సులతో tadepalligudem మున్సిపాలిటీ చైర్మన్ గా అభివృద్ధి కార్యక్రమాలు చేసిన వ్యక్తి, నీతి నిజాయితీగా నాయకుడు. మద్దతుగా విచ్చేసిన మరి మరి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మన యొక్క ఎన్నికల గుర్తు గాజు గ్లాసమ్మ. Telugu Desam party, Janasena party, B J P party మూడు పార్టీలు ఒకటే. మనందరం కలిసికట్టుగా బొలిశెట్టి శ్రీను గారిని అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం. మన యొక్క ఎన్నికల గుర్తు గాజు గ్లాసమ్మ. మన ఎంపీ అభ్యర్థి కమల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బొలిశెట్టి శ్రీను గారిని ఆశీర్వదించండి. నామినేషన్ కార్యక్రమం సోదరులు అన్నయ్య గారికి ఆనతలు ఇస్తూ మన అన్నయ్య గారు ఎమ్మెల్యేగా గెలుపొందాలని మీరందరూ కూడా బొలిశెట్టి శ్రీను గారిని మరి ఎమ్మెల్యేగా గెలిపించవలసిందిగా కోరుతున్నాం సోదరులారా. ఈ కార్యక్రమానికి బొలిశెట్టి శ్రీను గారు ఈ రోజే కన్ఫర్మ్ అయింది. బొలిశెట్టి శ్రీను గారు tadepalligudem ప్రశాంతంగా నామినేషన్ వేయడానికి వెళ్తున్నాం. మన సీనన్నకి సహకరించిన కుటుంబ సభ్యులకు, స్నేహితులకు, మిత్రులకు tadepalligudem నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బొలిశెట్టి శ్రీను గారు అంగరంగ వైభవంగా
ఇంకోటి బాబు. అమ్మయ్య. మరి మా తమ్ముడు ఈ ఉమ్మడి కూటమి అభ్యర్థి అయిన బొలిశెట్టి శ్రీనివాస్ గారి నామినేషన్ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న నా మిత్రుడు తెలుగుదేశం ఇన్ఛార్జి బొలిశెట్టి బాబ్జీ గారు, అలాగే ముల్లపూడి బాపిరాజు గారు, మరి నాయకులు, వివిధ నాయకు పార్టీ నాయకులు, అలాగే ముఖ్యంగా మా భారతీయ జనతా పార్టీ మూడు మండలాల నాయకులు, తెలుగుదేశం నాయకులు, జన మహిళా మహిళలు, వీర మహిళలు అందరికి కూడా, మరి యువత ముందు ముఖ్యంగా ఈరోజు ఎంతో ఉత్సాహంతో యువత పాల్గొన్న యువత అందరికీ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక సూచన ఈరోజు తాడేపల్లి ప్రజలు తెలియజేయడం జరిగింది.
కొంచెం కిందకి పెట్టు అన్న, కనబట్టలేదు. కింద తిప్పు అన్న, కొంచెం కిందకి. లోగో లేపు, లోగో లేపు,
ఈరోజు ఉదయం నుంచి ఎంతో క్రమశిక్షణతో, ఎంతో ఉత్సాహంతో యువత కానీ పెద్దలు కానీ దారి పొడుగుతా వేణుగోపాల స్వామి గుడి దగ్గర ఇక్కడ దాకా మరి అభ్యర్థికి నీరాజనం పట్టారు ప్రజలు, మహిళలు, సోదరిమణులు, యువత కూడా.
కింద పెట్టు.
అంటే ఇదొకటే సూచన, రాబోయే రోజులకి ప్రత్యర్థులకి కూడా అర్థమై ఉంటుంది ఈ పాటికి.
సరిపోతుంది
ఎందుకంటే tadepalligudemలో ఉన్న ప్రజానీకం అందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చారు అన్న విషయం అర్థమైంది. ఈ ఉమ్మడి కూటమి అభ్యర్థి అయిన బొలిశెట్టి శ్రీనివాస్ గారికి గ్లాసు అఖండ మెజార్టీ ఇచ్చేలాగా మరి అందరూ నిర్ణయానికి వచ్చారని తెలియజేస్తూ, అలాగే మరి భారత ప్రభుత్వంలో మన మోడీ గారు, మన ప్రధాని మోడీ గారి నాయకత్వంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా, మరి ఇక్కడ పార్లమెంటు అభ్యర్థిగా భూపతి శ్రీనివాస్ వర్మ గారు మరి పోటీ చేస్తున్నారు.
అన్న, కొంచెం కింద పెట్టన్నా.
అలా బీజేపీకి ఒక ఓటు, ఒక ఓటు గ్లాసు గ్లాసు బొలిశెట్టి శ్రీనివాస్ సోదరుడికి ఒక ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తానని ప్రజలను కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై జై జనసేన.
ఖచ్చితంగా మే పదమూడో తారీఖున ప్రజలందరూ కూడా ఉవ్వెత్తున వచ్చి ఓట్లేసి, అలాగే tadepalligudem నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేనంత మెజార్టీతోటి నా మిత్రుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారు, అలాగే మా ఉమ్మడి అభ్య ఉమ్మడిగా మా భారతీయ జనతా పార్టీ తరఫున తాతాజీ గారు, నేను, అలాగే ఇక్కడ ఉన్న కార్యకర్తలు అందరూ కూడా సమిష్టిగా పనిచేసి ఏదైతే ప్రత్యర్థికి చుక్కలు చూపించే విధంగా మా వ్యవహారాలన్నీ ఉంటాయని చెప్పి తెలియజేస్తూ, మరి గాజు గ్లాసు గుర్తు మీద రెండో ఓటు వేయాలని, మొదటి ఓటు భారతీయ జనతా పార్టీ మన శ్రీనివాస వర్మ గారి గుర్తు కమలం గుర్తు, అది మొదటి ఓటు.
నరేష్ చేస్తున్నాను. సెల్ నీ సెల్ వెనక్కి నరేష్. అసలు.
రెండో ఓటు జనసేన గుర్తు గాజు గ్లాసు, అది బొలిశెట్టి శ్రీనివాస్ గారి గుర్తు. ఈ రెండు గుర్తుల మీద కూడా మరి ప్రజలందరూ కూడా మరి ఓట్లేసి పెద్ద మెజార్టీతో ఇద్దరిని గెలిపించవలసిందిగా ఈ సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
tadepalligudemలో నామినేషన్కి విచ్చేసినటువంటి జనసేన, తెలుగుదేశం, బీజేపీ మిత్రులు, నాయకులు, కార్యకర్తలు కాకుండా ప్రజలు అసంఖ్య అసంఖ్యాకంగా పాల్గొన్నారు. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున మద్దతు తెలియజేసినందుకు వారు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నాకు నాకు సహకరించినటువంటి తోట గోపి గారికి, అదేవిధంగా ఈతకోట తాతాజీ గారికి, అదేవిధంగా బాబ్జీ గారికి, ఇంకా మా మండల ప్రెసిడెంట్లు, తెలుగుదేశం పార్టీ మండల ప్రెసిడెంట్లు, బీజేపీ మండల ప్రెసిడెంట్లు, ఇంకా కార్యకర్తలు, వీర మహిళలు, తెలుగు మహిళలు అందరికి కూడా పేరు పేరున నన్ను మీ సేవకుడిగా గుర్తించారు. నేను మీ పాలకుడిని కాదు, మీ సేవకుడిగా మీరు మేము నాతో సైతంగా మీరు అడుగేసినందుకు ప్రతి వ్యక్తి కూడా నేను రుణపడి ఉంటాను. అదేవిధంగా ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మందపటి రవి గారికి, బాపిరాజు గారికి, ఇంకా చాలా మంది వచ్చారు. పేర్లు చెప్పాలంటే ఒక లక్ష మంది ఉంటారు కాబట్టి మనం చెప్పలేకపోతా ఉన్నాం. ఈ ఈ ఈ జర్న ఈ నాకు ఈ మద్దతు తెలియజేసినందుకు వారందరూ కూడా రుణం తీర్చుకుంటాను తప్పకుండా. మీరు మీరు ఇచ్చిన ఓటుని మీరు రుణం తీర్చే విధంగా నేను ఉపయోగించుకున్నాను తప్ప నా కుటుంబానికి ఉపయోగించాను. ఎప్పుడు చెప్తా, మళ్ళీ చెప్తాను.